నమస్తే ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మి. ఈరోజు నార్త్ సైడ్ కాకరపీట చేద్దామండి. అదే మన సౌత్ సైడ్ గోధుమ రవ్వతో కొబ్బరి బూరెలు అంటాం కదండి, అదే. సరే స్టార్ట్ చేద్దామా మరి? ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుందామండి. గోధుమ రవ్వ తీసుకున్నాక ఒక కప్పు గోధుమ రవ్వకి రెండు కప్పులు వాటర్ వేయాలండి, మంచినీళ్ళు. ఇప్పుడు గోధుమ రవ్వ ఫ్రై చేద్దామండి, వేపుకుందాం. గోధుమ రవ్వ ఎక్కువ వేపవలసిన అవసరం లేదండి, టూ త్రీ మినిట్స్ వేపితే సరిపోతుంది, లేదా ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ నూనెలో డీప్ ఫ్రై చేస్తాం కదండి, అందుకు. మనం అటు సైడ్ మన ఆంధ్ర సైడ్ గోధుమ రవ్వ అంటాము, ఇటు నార్త్ సైడ్ సూజీ అంటారండి గోధుమ రవ్వకి. నేను మీకు రెండు నేర్పిస్తాను. నాతో వీడియోస్ చూస్తూ చూస్తూ మీరు హిందీ కూడా నేర్చేసుకుంటారు. రెండు బెనిఫిట్స్ మీకు. సరే, ఇప్పుడు ఒక కప్ గోధుమ రవ్వకి రెండు కప్పులు వాటర్ అండి. సేమ్ దాంతోనే రెండు కప్పులు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మెల్లి మెల్లిగా కలుపుతూ ఉండాలండి. గోధుమ రవ్వలో వాటర్ వేయగానే ఉండలు కడుతుంది కదండి, అందుకు వాటర్ వేయగానే ఉండలు కట్టడం వల్ల మెల్లి మెల్లి కలుపుతూ ఉంటే ఉండలు లేకుండా అవుతుందండి. చూసారా, ఉండలు లేకుండా అయింది. అక్కడక్కడ ఉన్నాయి, అవి కూడా లేకుండా చేసుకున్నాం. సైడ్ సైడ్ ఉండిపోయింది కదండి, అది కూడా కలుపుకుంటూ ఉండలు లేకుండా మెల్లమెల్లగా కలుపుకుందామండి. గ్యాస్ సిమ్లో పెట్టుకుంటూ ఉండలన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత గ్యాస్ మీడియంలో పెట్టుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. నేను ఇక్కడ హిమాలయన్ పింక్ సాల్ట్ వేసానండి. మీకు కావాల్సితే రాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు. రాళ్ళు ఉప్పు మనం ఎప్పుడు వేయాలి? ఇప్పుడు మనం గోధుమ రవ్వలో వాటర్ వేస్తాం కదండి, అప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే రాళ్ళు కరగదు కదండి తొందరగా, అందుకు ఆ టైంలో వేసుకుంటే కరిగిపోతుంది. లేదు నార్మల్ సాల్టే వాడుకుంటామంటే మామూలు సాల్ట్ వేసుకుందాం. సరే, ఇప్పుడు అది అయిపోయిందండి. దాన్ని పక్కన ప్లేట్లో తీసుకుని వచ్చుకున్నాం చల్లారిపోవడానికి. అప్పటి వరకు మనము కొబ్బరి కొబ్బరి తురుము వేసుకొని ఫ్రై చేద్దామండి.
కొబ్బరి తురుము ఎక్కువ ఫ్రై చేయవలసిన అవసరం లేదండి. Up to three four five minutes fry చేస్తే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేసినా బాగోదు. అందుకు కొంచెం చెమ్మారే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఒక కప్పు కొబ్బరి తురుముకి రెండు కప్పులు గోధుమ రవ్వ తీసుకోవాలండి. యాక్చువల్లీ నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, కానీ మీరు ఒక కప్పు తీసుకుంటే, ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకుంటే రెండు కప్పులు గోధుమ రవ్వ తీసుకోవాలి. రెండు కప్పులు గోధుమ రవ్వకి నాలుగు కప్పులు వాటర్. సరేనండి. ఇంకా ఇప్పుడు నేను ఒక కప్పు కొబ్బరి తురుముకి కప్పు పంచదార, కప్పు కూడా కాదు, కప్పు అంటే పంచదార అర అరకప్పు కన్నా కొద్దిగా ఎక్కువ పంచదార తీసుకున్నానండి. ఇప్పుడు కొద్ది వాటర్ వేసానండి నేను. వాటర్ వేసి పంచదార కరిగినంత వరకు ఫ్రై చేద్దామండి. కరిగేసి నీళ్ళు ఎగిరి నీరంతా అబ్జర్వ్ అయిపోయినంత వరకు ఫ్రై చేద్దాము. ఎక్కువ అంటే బాగా డ్రై కూడా చేసేయకండి, మళ్ళీ లడ్డు చుట్టడం కొద్దిగా అవ్వదు. చూడండి, నాది వాటర్ ఇంకిపోయింది, ఇంకా కొద్దిగా ఉంది, అది కూడా కొద్దిగా ఫ్రై చేద్దాం. నేను మూడు ఏలక ఏలకులు తీసుకున్నానండి, ఇలాచీలు వేసి ఇప్పుడు కొద్దిగా ఇంకొద్దిగా ఫ్రై చేస్తానండి. చూడండి, చాలు ఇంత. ఇది చల్లార్చడానికి వేరే ప్లేట్లో తీసుకుందాం. అప్పటి వరకు మీరు ఇందాకలా గోధుమ రవ్వ చేసి ఉంచారు కదా, అది పిండిలో పిండిలో కొద్దిగా ఒత్తుకోండి. పిండి వేసుకోండి, దానికే ఒత్తుకోండి, ఆట రొట్టె చేసుకున్న పిండిలాగా. సరేనా? ఇప్పుడు కడాయిలో నూనె వేసుకుందామండి. నూనె ఎక్కువ వేసుకోకండి, బూరెలు వేసేటప్పుడు నూనె మీద పొంగిపోతుంది. కొద్దిగా కడాయి ఎత్తుగానే ఉంచండి. ఇప్పుడు కొద్దిగా చేతులకు నూనె రాసుకుంటూ, నూనె నెయ్యి ఏదో ఒకటి చేతులకు రాసుకుంటూ సూజీకి అదే గోధుమ రవ్వ ముద్దని ఇలా ఉండలా చేసుకుంటూ రౌండ్గా ఉండలా చేసుకుని ఇలా ఉండలా చేసుకొని లోపల లోపల ఇలా గొయ్యి పెడుతూ ఇప్పుడు మనం ఆలు పరోటా చేసుకుంటాం కదండి, అలా స్టఫ్ చేసుకుంటూ కొబ్బరి కోకి లడ్డూలా చేసుకుని దానికి ఇలా స్టఫ్ చేసుకుందాం అండి. లోపల పెట్టుకుని లోపల పెట్టేసి ఇలా కవర్ చేయాలి. ఒక పక్క నుంచి నొక్కుతూ పక్క నుంచి కవర్ చేస్తూ ఉండాలండి. చూడండి, ఇలా కవర్ చేస్తూ ఇప్పుడు లడ్డూలాగా రౌండ్ తిప్పుకోవాలండి చేతిలో. ఇప్పుడు మనం లడ్డు చుడితే ఎలా చుడతాం, ఇలా రౌండ్ చుడతాం కదా, అలా చుట్టుకోవాలి అంతే. మీకు ఇంకా నార్త్ వంటలు ఏమైనా కావాలని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను పెడతాను చేసి. నార్త్ సైడ్లో బోల్డ్ ఉన్నాయి, సౌత్వి వచ్చు నార్త్వి వచ్చు అండి. మా నేటివ్ ప్లేస్ ఆంధ్ర అయినా సౌత్ అండి, ఆంధ్రాని. కానీ నాన్నగారు చిన్నప్పుడు ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయారండి, అలా అన్నమాట. ఇంక ఇక్కడ ఇక్కడే సెటిల్ అయిపోయాము. కానీ మా నేటివ్ ప్లేస్ ఆంధ్ర అండి, సౌత్ సైడ్. ఇప్పుడు అన్ని చుట్టేసాం కదండి. ఇవి బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నవరాత్రులు నడుస్తున్నాయి కదండి, భవానీ భవానీ మాల వేసుకుంటారు బ్యాచిలర్స్, బయట ఉంటారు, వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. చాలా ఈజీ ప్రాసెస్. మినపప్పుతో మినపప్పు నానబెట్టి, బియ్యం నానబెట్టి, పప్పు రుబ్బడం లాంటివి ఏంటి ఉండవండి ఇందులో. గోధుమ రవ్వతో హాయిగా చేసుకోవచ్చండి, అంతే, చాలా సింపుల్. నూనె మంట కాలిపోయిందండి, నూనె కాలిపోయింది కదా. ఇప్పుడు ఇది మీడియంలో మీడియం ఫ్లేమ్లో పెడదామండి. నూనెకి గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కొక్కటి మెల్లగా వేసుకుందామండి. నవరాత్రులు అమ్మవారికి ఒకరోజు ఈ ప్రసాదం పెట్టండి, లేదా ఆంజనేయ స్వామికి మంగళవారం, సుబ్రహ్మణ్య స్వామికి పెట్టుకుంటే బాగుంటుందండి. ఏ పండగకైనా చేసుకుంటే ఇటు సైడ్ ఏ పండగకైనా నార్త్ సైడ్ ఇవి కంపల్సరీ కాకరపీట చేసి పంచుతారండి. మనం ఎలా అక్కడ బూరెలు ఎలా చేసుకుంటామో మన సౌత్ సైడ్ ఇటు సైడ్ కాకరపీట చేస్తారండి. అంతేనండి. ఇవి ఒక ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా టైం పడుతుంది గోల్డెన్ బ్రౌన్ టైం కలర్ రావడానికి. గోల్డెన్ కలర్ వచ్చే చూడండి, అయిపోయింది అంతే. చాలా టేస్టీ కాకరపీట కొబ్బరి బూరెలు రెడీ. మీకు నా వంటలు నచ్చినట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి. ఇంకా నార్త్ సైడ్ ఇలాంటి వంటలు చాలా మీకు నేర్పిస్తాను నవరాత్రులను. సరే అండి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి. శ్రీమాత్రే నమః. నమో నమః.